అందరికీ నమస్కారం. Pyramid Sevadal కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్ సేవాదల్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు పాల్వంచకు చెందిన Pyramid Sevadal అధ్యక్షులు కుసుమకుమారి గారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మరి మీరు Pyramid Sevadal పాల్వంచ నుండి అధ్యక్షులుగా నియమింపబడ్డారు. అసలు ముందుగా Pyramid Sevadal ఉంది అన్న విషయం మీకు ఎప్పుడు, ఎలా, ఎవరి ద్వారా పరిచయం అయింది?
ఆత్మ బంధువులందరికీ నా నమస్కారం అండి. మన గురువు గారైన జగద్గురువు అయిన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారికి నా శతకోటి ఆత్మ ప్రణామాలండి. నా పేరు కుసుమ అండి. మా ఊరు పాల్వంచ. ముందుగా ఈ సేవాదల్ ప్రోగ్రాంకి ఈ పిఎంసి వారి తరపున నేను వచ్చి ఇక్కడ కూర్చొని నా అనుభవాలు పంచుకుంటున్నందుకు నేను సర్వదా కృతజ్ఞురాలునండి. ఎందుకంటే ఎన్నో సేవలు చేస్తూ, ఎన్నో పనులు చేస్తూ అందరూ కూడా ఎంతో చక్కగా ధ్యానులుగా ప్రతి ఒక్కరూ కూడా సేవ చేయాలి అన్న తపనతోనే ఉంటున్నారండి. వాళ్ళ దగ్గరకే మీరు తీసుకొచ్చి మమ్మల్ని మాతో మా సేవల్ని ఇలాగ మాతో పంచుకుంటున్నందుకు మీ అందరికీ శతకోటి వందనాలండి. ఇది ఈ సేవ అంటే నేను ధ్యానంలోకి రెండు వేల పన్నెండు సంవత్సరంలో వచ్చాను. వచ్చినప్పుడు కూడా నేను మామూలుగానే వచ్చాను, ఇంట్రెస్ట్తో వచ్చాను. నాకు ఏ కంప్లైంటు లేదు, ఏ జబ్బు లేదు, మాకు సమస్యలు లేవు. మాది ఫ్యామిలీ మంచి సిస్టమేటిక్ ఫ్యామిలీ. చక్కగా మా పిల్లలు అందరూ కూడా మంచి వెల్ సెటిల్డ్ అయిపోయారు. నాకు ఇట్లాగా నా దగ్గరికి అందరూ వచ్చేవారు అనమాట. నువ్వు ఇలాగా మీరు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళు, బ్రహ్మకుమారి సమాజం వాళ్ళు, వాళ్ళందరూ ఇట్లాగా ధ్యానాలు గురించి చెప్తూ మీరు కూడా ధ్యానం చేయండి బాగుంటుంది అని అని చెప్పేవాళ్ళు అనమాట. చెప్తుంటే నేను కూడా వాళ్ళు చెప్తున్నారు కదా అనేసి అందులోకి వెళ్ళి పార్టిసిపేట్ చేసేదాన్ని. చేస్తూ ఉంటే నాకేమీ ఎక్కలేదు. ట్రస్ట్ల వాళ్ళవి కూడా నేను అన్నీ వెళ్ళాను, చూ అనుభవ నేర్చుకున్నాను.
వేరే ఆర్గనైజేషన్స్ అన్నీ వెళ్ళారు.
కానీ నాకు ఏమీ ఎక్కలేదనమాట. ఇంకా ఆ రకంగా నేను ఒకరోజు మా ఫ్రెండు ఇలాగా నేను మా ఇంటికి వస్తుంది అనమాట. ఆవిడ చెప్పింది ఏమనంటే, నేను ఇలాగా పిరమిడ్ ధ్యానం చేశాను, నా ఇలాగ హనుమంతరావు గారి ఇంట్లో పిరమిడ్ కట్టించారు, వాళ్ళ ఇంట్లో నేను రెండు నెలలు ధ్యానం చేశాను, నా నెత్తిలో ఇంత పెద్ద కణితి ఉంది, ఆ కణితి తగ్గిపోయింది కుసుమ, నువ్వు కూడా అట్లనే బాగా ధ్యానం చేసుకో, హనుమంతరావు గారి పిరమిడ్ ఉంటుంది అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకో అని చెప్పి చెప్పారు. ఓకేనండి అని అనుకున్నాను. అనుకొని మేము రోజు వాకింగ్కి వెళ్తామన్నమాట. ఇంకా వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇది పిరమిడ్ మీద నుంచే వెళ్ళేవాళ్ళం అనమాట. హనుమంతరావు గారి పిరమిడ్ దగ్గర నుంచే వెళ్ళేవాళ్ళం అండి.
ఇంటి ముందు నుండి వెళ్ళేవాళ్ళు.
ఇంకా వెళ్తుంటే మా మాకు ఆలోచన వచ్చింది ఏంటంటే, ఈ మేడము ధ్యానం చేసి పెద్ద కణితిని తగ్గించుకుంది. ఈ ఈ రకంగా అందరూ ధ్యానం చేస్తే అందరి ఆరోగ్యాలు బాగుంటాయి కదా, హాస్పిటల్స్లకు వెళ్ళే పని ఉండదు, లక్షల లక్షల డబ్బులు హాస్పిటల్స్లకి రోగాలకి పోయి పోసే పని ఉండదు. ఈ ధ్యానం ఏంటో చే చేసి ఇది అందరికీ చెప్పాలి అని అప్పుడే అనిపించింది నాకు.
చెయ్యకముందే అనిపించింది అందరికీ చెప్పాలని. ఓకే.
చేయకముందే అనిపించింది. అనిపించేసి నేను మా చెల్లెలు ఏమే మనం రోజు గంట సేపు మనం వాకింగ్కి వెళ్తున్నాం కదా, ఈ పిరమిడ్లో ఏదో మహిమ ఉన్నదే, మనం కూడా వెళ్ళి ఒక అరగంట ధ్యానం చేసి ఒక అరగంట వాకింగ్ చేసుకుందామే అని చెప్పేసి హనుమంతరావు గారి ఇంట్లో పిరమిడ్ ఫస్ట్నే ఉంటుంది అనమాట, గేటు ముందునే.
వాకింగ్.
ఆయన ఇల్లు కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. అయినా సరే మేము ఆయన మాకు మాకు ముఖ పరిచయం ఉంది కానీ బాగా పరిచయం లేదు ఆయనతో.
ఓకే.
కానీ మేము ధ్యానం చేయాలి అందులో ఆ పిరమిడ్లో, ఆమె తగ్గించుకుంది అని చెప్పేసి మేము కూడా వెళ్ళిపోయి మాకు ధ్యా శ్వాస మీద ధ్యాస అని ఎవ్వరు ఏం చెప్పలేదు, వెళ్ళిపోయి కళ్ళు మూసుకొని కూర్చున్నామండి.
ఓకే.
ఇంకా ఆ రకంగా మేము ధ్యానంలో దిగామండి.
సో మరి ఎన్నో ఆర్గనైజేషన్స్ మీ దగ్గరికి వచ్చినా కూడా మీకు మీరు అక్కడికి వెళ్ళలేదు. మరి పిఎస్ఎస్ఎం మూమెంట్లో మీరు నిలదొక్కుకోవడానికి గల కారణం ఏంటి?
మరి ఇదే మరి హనుమంతరావు గారే మాకు గురువు గారమ్మ, మా పాల్వంచకి గురువమ్మ హనుమంతరావు గారు. ఈ విశ్వానికి విశ్వగురువు పత్రిజీ సార్ ఎట్లనో మా పాల్వంచకి గురువు హనుమంతరావు గారే.
ఓకే.
నేను డక్కా పదంగా అంత అందరికీ మైక్లో చెప్పమన్నా నేను చెప్తానండి. ఆ రకంగా ఆయన పిలిచి మమ్మల్ని, అమ్మా మీరు ఇలాగ ఒక్కరోజు రెండు నిమిషాలు కూర్చుంటే కుదరదు, మీరు మీ వయసు ఎంతో అన్ని నిమిషాలు కూర్చోవాలి అని చెప్పేసి మాకు ధ్యానం నేర్పిన గురువమ్మ ఆయన.
ఓకే.
ఆ రకంగా మేము ధ్యానం చేస్తూ సేవా కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయామండి.
ఓకే. మీరు అలా ధ్యానం ప్రారంభించారు. ధ్యానానికంటే ముందే మీకు సేవ చేయాలనిపించింది కదా! సో మొట్టమొదటగా మీరు చేసిన సేవ ఏంటి?
అవును, సేవ. మరి ఇప్పుడు పాల్వంచకి మరి మాస్టర్ ఆయన, ఆ మాస్టర్స్ని అందరినీ పిలిచేటోరు, పిలిచి వాళ్ళని క్లాసులు చెప్పించేటోరు, భోజనాలు పెట్టించేటోరు.
ఓకే.
అప్పుడు నాకు అనిపించింది అనమాట, ఏ నాకు అసలు అసలు అప్పుడే కదా మొదలు నేను వచ్చింది, నాకు నాకు ఆలోచన వచ్చింది. సార్నే అడిగేసా డైరెక్ట్, హనుమంతరావు సార్ని, ఏమండి మరి ఇన్ని రకంగా ఇన్ని చేస్తున్నారు, వీటికి డబ్బులు ఎట్లా వస్తాయండి మీకు? మరి నేను అన్ని ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను అనమాట. అడిగితే ఆయన అన్నారు, ఏం లేదమ్మా అందరూ చలకో చేయేస్తారు, ఈ ఈ ప్రోగ్రామ్ని మేము కంప్లీట్ చేసేస్తాము, ఆ రకంగా విశ్వమే చూసుకుంటుంది అని అని చెప్పారండి. ఆ రకంగా నేను ఫస్ట్ చేసిన సేవ ఏంటంటేనండి, ధన రూపకంగా ఇచ్చానమ్మా.
ఓకే.
ఆయన అలా చెప్తున్నారు, నాకేమో అలాగా ఇచ్చేసా. అప్పుడు ఆ పన్నెండు పదమూడేళ్ల క్రితం మేము ఒక వెయ్యి రూపాయలు తీసి ఆయనకి ఇచ్చేసాను. ఉన్న మాట చెప్తున్నాను, మనం మన మన మనసులో మాటలే కదా మనం చెప్పుకునేది.
ఓకే. అంతే.
ఆ రకంగా తర్వాత తెలుసుకున్నాను, పత్రిజీ గారు ధన్ తన్ మన్ మూడు రకాలుగా సేవ చేయాలి అని అని చెప్పారమ్మా. నాకు అప్పటి నుంచి కూడా ఎవరే మాట చెప్తే దాన్ని ఫాలో అవుతూ ఉంటా.
ఓకే.
ఆ రకంగా నేను ధన్ తన్ మన్ మూడు రకాలుగా కూడా చేస్తూ సేవ పరంగా శారీరకంగా సేవ చేస్తాం, సంకల్ప ధ్యానాలు చేసుకుంటూ అన్నీ మంచిగా జరగాలి అని అది ఇదని అలా ధ్యానం చేసుకుంటాం. నా చేతనైన ధన రూపకంగా కూడా నేను అలాగ చేస్తూ ఉంటానండి. మా పిల్లలు కూడానండి, ఇద్దరు అబ్బాయిలు, ఒక బాబు యుఎస్లో ఉంటాడు, ఒక బాబు సోలార్ కంపెనీ. వాళ్ళ పిల్లలు కూడా మా పోలికలే వాళ్ళకు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా ఇట్నే వాళ్ళు సేవ చేస్తారండి, ధన సహాయం చేస్తారు. ఆ రకంగా మేము మా ఫ్యామిలీ ధ్యానం కుటుంబం అయిందమ్మా.
సో మరి మీరు ఆల్రెడీ సేవలోకి వచ్చేసారు. అంటే మీరు Pyramid Sevadal ఉంది అన్న విషయం మీకు ఎలా తెలిసింది? పిరమిడ్ సేవాదల్లో అధ్యక్షులుగా ఉండాలని మీకు ఎందుకు అనిపించింది?
అధ్యక్షులుగా ఉండాలని ఎందుకు అనిపించిందంటే, మరి నేను ఏదో ఒకటి ఎప్పుడూ నేను సేవలోనే ఉంటాను.
ఓకే.
అందరిని మేము మా ఇంట్లో నేను ఒక్కదాన్ని ధ్యానం చేసుకోకుండా మా ఇంటి ముందు పిరమిడ్ కట్టించుకున్నా. ఎందుకు కట్టించుకున్నాను?
మీ ఇంటి ముందు పిరమిడ్ కట్టించుకున్నారు. సో మీకు అనిపించిందా పిరమిడ్ కట్టించుకోవాలి అని, లేకపోతే పత్రి సారు ఎవరైనా మీరు పిరమిడ్ కట్టండి మేడం, మీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఇదే అని చెప్పారు?
అసలు నన్ను ఎవ్వరూ అడగలేదమ్మా, ఎవ్వరూ అడగలేదు. నేను టూ బై టూ పిరమిడ్ ఇంట్లో పెట్టుకొని త్రీ ఇయర్స్ మెడిటేషన్ చేసుకున్నాను.
నాకు పిరమిడ్ రావాలని.
పిరమిడ్ రావాలని కూడా నేను లాస్ట్లో అనుకున్నాను అంతే.
ఓకే.
అదైనా మాస్టర్స్ మీ ఇలాగ పిరమిడ్ కట్టించుకోవాలని ఉందని నేనంటే ఇంకా మాస్టర్లు పట్టుకున్నారు. పట్టుకొని ఇంకా నన్ను మమ్మల్ని ఈయన్ని వదలలేదనమాట.
ఓకే.
ఇలాగ మీ ఇంట్లో మంచిగా ప్లేస్ ఉంది, పిరమిడ్ కట్టించుకోండి అని అని చెప్పేసి. ఇంకా అప్పుడు నేను అప్పుడు నేను నాకు ఆలోచన వచ్చింది, మంచి పిరమిడ్ కట్టించుకుంటే అందరికీ కూడా ఈ బజార్ వాళ్ళందరికీ కూడా ధ్యానం గురించి చెప్పి మా పిరమిడ్లో కూర్చోబెట్టి ధ్యానం చేపిస్తుంటే అని చేపించాలి అని చెప్పేసి ఆ రకంగా నేను పిరమిడ్ కట్టించుకొని పత్రిసారు వచ్చారు, ఓపెనింగ్ చేశారు, అందరు మా ఇంటి దగ్గర వాళ్ళందరూ వచ్చారు, పత్రి గురువుని చూశారు. ఆ రకంగా మేము పిరమిడ్ కట్టించుకొని ఇన్వైట్ చేశారు.
సో మీరు పిరమిడ్ కట్టారు, పత్రి సార్ని ఇన్వైట్ చేశారు. ఆ పిరమిడ్ పేరేంటి?
ఆయన వచ్చి ఓపెన్ చేశారు. సాయి బాలాజీ పిరమిడ్,
ఓకే, పత్రి సార్ పెట్టారు.
సాయి బాలాజీ పిరమిడ్ అని పెట్టారు.
సో సార్ ఏమన్నా చెప్పారా మీకు, ఈ పిరమిడ్లో ఈ ఈ కార్యక్రమాలు చేయండి, ఇలా క్లాసులు అరేంజ్ చేయండి, ఏమైనా చెప్పారా మీకు?
నేనే అడిగానమ్మా, సార్ నాకు ఆత్మజ్ఞానం కావాలి సారు, నాకు అది ఎలా ఎలాగొస్తుంది నాకు అని చెప్పని అడిగానమ్మా.
ఓకే.
అడిగితే సార్ అన్నారు, ఒక నిమిషం ఆలోచించారు, ఇందులోనే కూర్చో, ఇందులోనే పడుకో అని చెప్పారమ్మా.
ఓకే.
నాకు ఆ మాటను అసలు నేను అసలు మర్చిపోను. ఆ రకంగా నాకు ఎంత తృప్తో ఆ పిరమిడ్లో కూర్చోవాలన్నా, ఆ ధ్యానం చేయాలన్నా, అందరితో మేము పారాయణాలు చేసుకుంటామమ్మా. స్వాధ్యాయం పత్రిసారి చెప్పినవన్నీ అనుసరిస్తున్నా. ధ్యానము, సత్సంగము, స్వాధ్యాయము.
ఓకే. సో సత్సంగం అన్నారు. ఇప్పుడు పత్రి సార్ చెప్పిన అన్నీ ఆచరిస్తా అన్నారు. సత్సంగ్ చేసేటప్పుడు ఎలా దాన్ని ఆచరణ ఎలా ఇంప్లిమెంటేషన్ చేశారు ఆ పిరమిడ్లో?
ఇంకా పిరమిడ్ కట్టించుకున్నాం మేము. నేను ధ్యానంలోకి వచ్చినాక మూడేళ్ళకి కట్టించుకున్నా, అంటే ఇప్పుడు పదేళ్ళు అయింది ఆ పిరమిడ్ కట్టించి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక పుస్తకం చదివాము, ఒక పుస్తకం చదవలేదని. మా ఫ్రెండ్స్ అందరూ కూడా అది వస్తారమ్మా. మధ్యాహ్నం టూ టూ టు ఫైవ్ మేము అందులో స్పెండ్ చేస్తాము.
ఓకే.
ఇంకా two to time five two నుంచి త్రీ థర్టీ దాకా మెడిటేషన్ చేస్తాము. త్రీ థర్టీ నుంచి ఫోర్ థర్టీ దాకా బుక్స్, రామ్తా గారి బుక్స్, రామా గారి బుక్స్, ఒక యోగి ఆత్మకథ, అన్ని బుక్స్ మేము ఏవి చదవాలి, అందరి గురువుల బుక్స్ చదవాలి అని మన గురువు గారు చెప్తారు. ఆ రకంగా మేము అలాగనే అందరి గురువులు బుక్స్ చదివి భగవద్గీతలు, భగవద్గీతలు అయితే ఆరేడు రకాల మాస్టర్లు రాసిన భగవద్గీతలు పారాయణాలు చేసుకున్నాము. ఇంకా పురాణాలు, దేవి పారా భాగవతాలు, పద్మపురాణం, ప్రస్తుతం అయితే గరుడ పురాణం చదువుతున్నారు. కానీ మేము కూడా ఎక్స్టెన్షన్, న్యూ ఎనర్జీ బుక్స్, అలా old energy books, new energy books కూడా చదువుతూ ఆ జ్ఞానాన్ని మేము అందరం పంచుకుంటున్నామమ్మ. ఆ పిరమిడ్లో ఉన్న వాళ్ళం అలాగ వస్తారు, చక్కగా అలా సత్సంగం చేసుకుంటాము, స్వాధ్యాయం చేస్తాము. ఇంకా సాయంత్రం అయ్యి ఆరు గంటలకల్లా, నేను ఐదు గంటలకల్లా వీళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇంకా ఆరు గంటలకి ఇంట్లోకి వెళ్ళి ఇంకా ఆయనకి ఏం కావాలో చూసి, మేమిద్దరమే ఉంటామన్నమాట ఇంట్లో. మా పిల్లలు ఇద్దరు వెళ్ళి సెటిల్డ్ వేరే ఊళ్ళల్లో ఉంటారు.
ఓకే.
ఇంకా వెళ్ళి ఇంకా ఆయనకి ఏం కావాలో చూసి ఇంకా మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఆరింటికల్లా మళ్ళీ సెంటర్కి వెళ్ళిపోతాం.
ఓకే.
సెంటర్కి వెళ్ళిపోయి తాళం తీసి కూర్చుంటాం. ఇంకా అందరూ అందరినీ రమ్మని ఎప్పుడో ప్రచారం చేస్తాం కదా. ఇంకా వచ్చేటోళ్ళు వస్తున్నారు, మానేటోళ్ళు మానుతున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, పాత వాళ్ళు మా అట్లా కొత్త నీరు వస్తుంటే పాత నీరు పోతుంటుంది కదా. ఆ రకంగా మస్తుగా జరుగుతూనే ఉంది తల్లి.
ఓకే.
అలా జరుగుతూ ప్లస్ ఆదివారం ఆదివారం గ్రూప్ మెడిటేషన్ అనేసి మేము పెడతామన్నమాట. ఆ గ్రూప్ మెడిటేషన్ పెట్టిన రోజునేంటి, అందరు మాస్టర్లు, పాల్వంచలో ఉన్న మాస్టర్లు అందరూ కూడా అక్కడికి రావాలి. అలా అందరూ గ్యాదర్ అవుతారు. గ్యాదర్ అయ్యేసి సిక్స్ టు ఎయిట్ మెడిటేషన్ చేసి చేపిస్తాం. మెడిటేషన్ అయిపోయినాక వాళ్ళ అనుభవాలు చెప్పిస్తాం. తర్వాత ధ్యాన ప్రసాదం, ధ్యాన వారం వారం మరి మాస్టర్లు ఉంటారు కదా, అందరూ కూడా ఆంటీ ఈ వారం నేను చేస్తాం అంటే అని ముందే చెప్పేస్తారు.
ఓకే.
ఇంకా అలా చెప్పని రోజున నేను తయారు చేసేస్తాను.
మరి మీరు సార్ని అడిగారు కదా మేడం, నాకు ఆత్మజ్ఞానం కావాలి అని, మీకు అనిపించిందా ఇప్పుడు నాకు ఆత్మజ్ఞానం దొరికింది అని?
దొరికిందమ్మా, ఆత్మ జ్ఞానం దొరికింది, ఆత్మ సాక్షాత్కారం అయింది. తెలిసిందా? బ్రహ్మ సాక్షాత్కారం కూడా నాకు అయినట్లు అనిపిస్తుందమ్మా. ఎందుకంటే మన ఆత్మ, మన మనం ఆత్మలము, నేను ఆత్మని అని తెలుసుకుంటే ఆత్మ సాక్షాత్కారం అయినట్లు. అందరిలోనూ ఆత్మ ఉన్నది, ప్రతి జీవిలోనూ ఆత్మ ఉన్నది. ఏ జీవిని చంపకూడదు, ఏ జీవిని కూడా హింస పెట్టకూడదు అన్న, అందరినీ ప్రేమించాలి, ప్రేమతోనే ఉండాలి, ప్రేమనే పంచాలి. అన్ని అందరికీ, మనుషులకే కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నిటికీ కూడా మనము ప్రేమను పంచాలి అని అన్న జ్ఞానాన్ని ఎప్పుడో తెలుసుకున్నాను తల్లి. ఆ రకంగానే నేను అలాగా బ్రహ్మ సాక్షాత్కారం కూడా నేను పొందిన ఆ మాస్టర్లు అందరూ కూడా నాకు సాక్షాత్కరించారు.
సో మరి పత్రి సారు పిరమిడ్ సేవాదళకి ధ్యాన సేవే దైవ సేవ అని క్యాప్షన్ ఇచ్చారు. అది విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
దైవం మానవ రూపేణ ఉంటాడు. ఆ రకంగా మనము ధ్యాన సేవే దైవ సేవ అవుతుంది. ఈ మానవులందరికీ మనము ధ్యానం చెయ్యండి, అందరూ మీరు కూడా దేవుళ్ళు అవ్వండి, మీలోనే దేవుడు ఉన్నాడు అని అందరికీ మనం చెప్పినట్లు అవుతుందని ఈ ధ్యానం ప్రచారాన్ని అందరూ కూడా బాగా చెయ్యాలి, ధ్యానం నేర్చుకోవాలి. నేర్చుకున్న ఎమ్మటే నేను ఇవాళ ఈ ధ్యానం నేర్చుకున్నాను అని అందరూ కూడా ఎవరికి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఎల్లమ్మ పుల్లమ్మ కబుర్లు అందరి ఒకళ్ళ కబుర్లు ఇంకొకళ్ళ దగ్గర ఎట్లా పంచుతారో అట్లా ఈ విషయాన్ని కూడా అందరూ పంచుకోవాలి అని అని అనుకుంటానమ్మా నేను. అనుకొని ఆ రకంగా నేను థాట్స్ అలాగ వస్తాయి తల్లి, అలాగ అవి వాటిని విడుదల చేస్తూ ఉంటాను. అవి అందరికీ కూడా చేరాలి. ఈ మానవులందరూ కూడా ధ్యానులుగా తయారవ్వాలి. ధ్యానులుగా తయారయ్యి మా పాల్వంచని ధ్యాన పాల్వంచ చేయాలి అన్న తపన.
సో Pyramid Sevadal పాల్వంచ అధ్యక్షురాలుగా మీరు ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న సేవ ఏంటి?
సేవ అమ్మ, స్కూల్స్లలో పిల్లలందరికీ ధ్యానం గురించి పంచుతున్నామమ్మ.
ఓకే.
హాస్టల్స్లో మూడు నాలుగు వందల మంది పిల్లలు ఉంటారు.
అవును.
ఆ పిల్లలకు కూడా వెళ్ళి నేనే చెప్తానమ్మా. మధ్యాహ్నం నాలుగు గంటలకు స్కూల్ అయిపోతుంది, ఇంకా అలాగ వెళ్ళి చెప్పానమ్మా. అలాగ చాలా రోజులు చెప్పాను, రెండు మూడేళ్ళు చెప్పాను. ఇప్పుడు అందరూ కూడా మా వాళ్ళు అందరూ కూడా అందరికీ నేను ఇదే పంచుతాను. ఇదే పని వాళ్ళందరూ కూడా చక్కగా ధ్యానులుగా తయారైన వాళ్ళందరూ కాస్తో కోస్తో వాళ్ళందరూ కూడా స్కూల్స్లకు వెళ్ళి చక్కగా మెడిటేషన్స్ చెప్తున్నారు. అపార్ట్మెంట్స్లు ఉంటాయి కదమ్మా, అపార్ట్మెంట్స్లోకి వెళ్ళి ఇరవై ఒక్క రోజులు నలభై నలభై రోజులు ధ్యానాలు చెప్తున్నామమ్మ. ఆ రకంగా మేము అందరూ కూడా స్ప్రెడ్ చేసి అందరూ పంచుకుంటున్నారు.
ఓకే.
మరి నేను వదిలే నేను నా నాది నేను చెప్తున్నా, నా నేను అలాగ అనుకుంటాను, ప్లస్ అలానే అందరూ కూడా అలాగవుతారు. ఇంతకి ఇంతకు మించి మన మా ఊర్లో మా గురువు గారు హనుమంతరావు గారు ఉన్నారు. ఆయన అడుగుజాడల్లోనే మేమందరము నడుస్తామమ్మ. ఆయన ఏ మార్కులను చెప్తే, ఎందుకంటే పత్రి సారు ఎవరేది చెప్పినా ఎస్ ఎస్ అనండి, నో అనద్దు అని చెప్పి చెప్తారు. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలని మేము కంటతా పట్టాము, పదమూడు సూత్రాలని మేము పత్రిజీగా చెప్పిన కంటతా పట్టాము. మేము వాటిల్నే అనుసరిస్తూ మా పాల్వంచ పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఒక ఒక తాటి మీద నడుస్తూ ఈ ధ్యాన ప్రచారాలు చేస్తూ పిరమిడ్స్ కట్టిస్తూ మాస్టర్స్ని పిలిపిస్తూ అందరికీ జ్ఞాన బోధల్ని చెప్పిస్తున్నారమ్మ.
సో ఇప్పుడు పత్రి సార్వి పత్రి సార్ని చూసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు నేర్చుకుంటారు మేడం.
అవును తల్లి,
సో అన్ అందులో మరి మీరు పత్రి సార్ని చూసి ఏం నేర్చుకున్నారు?
ఈ మూడు నేర్చుకున్నాను తల్లి నేను. ఏ మూడు? ధ్యానము, సత్సంగము, స్వ అధ్యాయము.
చేయమని చెప్పారు. ఆ మూడింటిని నేను నేను చేస్తూ అనుసరిస్తూ అందరికీ కూడా దాన్ని పంచుతాను. ప్లస్ ధ్యాన జగత్తుని చెయ్యాలి, శాకాహార జగత్తు అవ్వాలి, పిరమిడ్ జగత్ అవ్వాలి. ఆ మూడు కూడా పట్టుకున్నాను.
ఓకే.
నేను ఎవరన్నా చెప్తే ఆ దారిలో నడుస్తాను. నాకు నా నా అలవాటు అదన్నమాట.
ఓకే. మరి మీరు అంటే సార్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా నా పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, నేను ఇంకా ఏమన్నా చేయాలా సార్, నేను ఈ పని చేస్తున్నాను, ఇది సరిపోతుందా అని ఎప్పుడైనా సార్తో మాట్లాడిన సందర్భం ఉందా?
అలా మాట్లాడలేదు కానీ అమ్మా, ఇంకా లాస్ట్లో సార్ జూలైలో బాడీ వెకేట్ చేశారు. ఫిబ్రవరిలో మా ఊరి దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు నేను కూడా వెళ్ళాను. వల్లాపురం అని ఊరుంది, అక్కడ పిరమిడ్ ఓపెనింగ్కి సార్ వచ్చారు. వచ్చినప్పుడు మేము మాకు మా గురువు గారు ఉన్నాడుగా హనుమంతరావు గారు, మాకు ఆయనకి మేము మమ్మల్ని ఎంతో చక్కగా మమ్మల్ని ఫాలో చేయని ఫాలో అవ్వమంటారనమాట. ఆయన మేము ఫాలో అవుతాము. ఆయన మమ్మల్ని గురువుగారి దగ్గరికి తీసుకువెళ్ళారు. గురువుగారికి సేవ చేస్తూ ఆయన తలవైపు ఉండి నేను భుజాలు నొక్కుతూ సేవ చేస్తూ ఉంటే నన్ను ఎప్పుడూ అడగని మనిషి ఏంటి సంగతులు అని అడిగారమ్మా సారు. అడిగితే అంత మామూలేనండి, అంతా ఓకేనండి, ధ్యాన ప్రచారం జరుగుతుందండి, శాకాహారం ప్రచారాలు జరుగుతున్నాయండి, శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయండి అని నేను అన్నీ చెప్పుకున్నానమ్మా. చెప్పుకుంటే ఓకే వెరీ గుడ్ మేడం అని అన్నారమ్మా. నేను సార్తో మాట్లాడింది అదేనమ్మా లాస్ట్లో.
సో మరి చివరిగా ఒక సేవ గురించి అయినా, ధ్యానం గురించి అయినా, శాకాహారం గురించి అయినా కొత్త వాళ్ళకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
పోయి కొత్త వాళ్ళంటే ఈ ధ్యాన ప్రచారం చేస్తున్నాం మనము. ఈ ధ్యాన ప్రచారం అంటే ధ్యానం చేస్తూ ముందు ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి అన్నీ మనసులో నుంచి వచ్చేస్తాయి. వాళ్ళు ఎన్నరు ధ్యానం చే ముందు ధ్యానం చెయ్యండి అని అని చెప్తా. ధ్యానం చేస్తూ ఉంటే వాళ్ళ ఇన్నర్లో నుంచి వాళ్ళకి నేను ఇది చేయాలి అది చేయాలి అని ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నా అనుభవమే నేను నా అనుభవమే జ్ఞానము. ఆ రకంగా నేను తెలుసుకున్న మాట చెప్తున్నాను. అందరినీ ముందు నేను ధ్యానం చేయమని చెప్తానమ్మా.
Okay.
ధ్యానం చేయమని చెప్తాను, కూర్చోండి మీ ఆరోగ్యాలు బాగుంటాయి అని అని చెప్తాను.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా Pyramid Sevadal యొక్క ప్రాముఖ్యత ఏంటి, మీరు ఆత్మజ్ఞానం కావాలి అని అన్వేషిస్తుంటే ఆ ఆత్మజ్ఞానం మీకు దొరకడం, ఎంతో అద్భుతంగా మీరు మీ పిరమిడ్ కేర్ సెంటర్ని రన్ చేయడం, చాలా చక్కటి విషయాలు ఈరోజు మీ ద్వారా తెలుసుకున్నాం madam. Thank you, thank you so much.
నమస్తే అండి.
సో విన్నారు కదండి, మరి మేడం ఎంతో అద్భుతంగా పిరమిడ్ సేవాదల్లో అధ్యక్షురాలుగా ఉంటూ తాను ధ్యానం నేర్చుకోవడమే కాకుండా పది మందికి ధ్యానం చేరాలి అన్న సంకల్పంతో వారి ఇంట్లోనే ఎంతో అద్భుతమైన పిరమిడ్ నిర్మించి పిరమిడ్ ద్వారా ఎంతో అద్భుతంగా మేడం సేవ చేస్తున్నారు. మరి మరొక పిరమిడ్ సేవాదళ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.